పుస్తకం పేరు కాశీ మజిలీ కథలు, విజయభాస్కరుని కథ, నాలుగవ భాగం. రచయిత మధిర సుబ్బన్న దీక్షితులు. కాశీ మజిలీ కథలు ముప్పైవ మజిలీ, నాలుగవ భాగం. గ్రామం నాలుగు మూలలా తిరిగి వచ్చిన గోపాలుడు, స్వామి, మనం ఇల్లు వదిలొచ్చాక ఇంత పాడు మజిలీ ఎక్కడా చేయలేదు. మిమ్మల్ని అడిగేదానికి ఇక్కడ విశేషమే కనపడలేదు. ఇవాళ పుణ్యదినం, కాశీ విశేషాలు చెప్పండి అన్నాడు. మణిసిద్ధుడు సంతోషించి విశ్వేశ్వర మహాత్యం, అభిషేక ప్రభావం, పూజా మహిమల గురించి చెప్పాడు. స్వామి, చేతులారా విశ్వేశ్వరుని అర్చించే భాగ్యం నాకీ జన్మలో లభించదు కదా. పంచములు తప్ప తక్కిన వారందరూ విశ్వేశ్వర మహాలింగానికి స్వయంగా అభిషేకం చేయవచ్చు. నిజమా స్వామి? మా గ్రామంలో నేను మరికొందరు గోపాలురు పశువులను మేపుతూ ఉండగా పెద్ద పెద్ద వడగాళ్లతో గాలివాన వచ్చింది. రక్షణ కోసం దగ్గర్లోని శివాలయంలోకి పరిగెత్తి ఆ రాత్రి అక్కడే ఉన్నాం. మేమా లింగాన్ని తాకామని అర్చకుడు నాలుగు రోజులు నైవేద్యాలు మానిపించి పెద్ద బాపనుల్ని రప్పించి మూడు రోజుల పాటు మంత్రాలు చదివి పెద్ద సందర్పణ చేశారు. అయ్యా, పల్లెటూరి గుడి లింగానికి ఇంత పట్టింపులుంటే ముల్లోకాల్లోనూ ప్రసిద్ధి పొందిన విశ్వేశ్వర లింగానికి అలాంటి నియమాలెందుకు లేవు? ఏదో కారణం ఉండి ఉండకపోదు. అదేమిటో చెప్పండి అన్నాడు గోపాలుడు. సిద్ధుడు మణిని ముందుంచుకుని ధ్యానం చేశాడు. గోపా, నీ పుణ్యం మంచిది. నీ ప్రశ్న ఊరికే పోలేదు. మంచి కథ వినే అవకాశం లభించింది అంటూ చెప్పసాగాడు. పండితరాయల కథ. కాశీపురంలో పండిత భట్టు అనే బ్రాహ్మణుడుండేవాడు. మహాపండితుడైన అతనికి మహామహోపాధ్యాయ అని బిరుదు ఉండేది. కాశీ సభాపతి అని కూడా పిలిచేవారు. అతనినెందరో రాజులు సామంతులు దర్శనం చేసుకుని సన్మానించేవారు. అతను కొద్ది కాలంలోనే చాలా ధనవంతుడయ్యాడు. అతనికి పుత్రుడు జన్మించగా ఆ బిడ్డకి విశ్వనాథుడని పేరు పెట్టి ఉదారంగా చాలా దానధర్మాలు చేశాడు. ఐదవ ఏటా విద్యాభ్యాసం చేసి గురుకులానికి పంపగా ఏడవ ఏటికే అనేక శాస్త్రాల్లో ఆరితేరాడు. విశ్వనాథునికి ఒక్కసారి వింటే చాలు ఏదైనా పట్టుబడేది. చక్కని రూపంగల పాండిత్యం కలిగిన పుత్రుడికి ఉపనయనం చేయమని ప్రయత్నం మొదలుపెట్టేసరికి ఆ పిల్లవాడు మరణించాడు. ఆ బాలుడి మరణానికి తల్లిదండ్రులే కాక కాశీపురంలోని అందరూ ఎంతో విచారించారు. పండిత భట్టు ఎలాగో ఆ విచారాన్ని మరిచి మళ్లీ తన శాస్త్ర పాఠాలు కొనసాగించాడు. అతని భార్య మళ్లీ గర్భవతై కొడుకుని కంది. ఆ పిల్లవాడు అచ్చు గుద్దినట్లు మొదటివాడ్లాగే ఉన్నాడు. వాడికి విశ్వనాథుడనే పేరు పెట్టి ముద్దుగా పెంచుతూ వయస్సు రాగానే ఉపనయనం చేయబోయాడు. అప్పుడు ఆ బాలుడు కూడా అకాల మరణం చెందాడు. ఆ తల్లిదండ్రుల శోకం చెప్పడానికి వీల్లేదు. వాళ్లకి వైరాగ్యం కలిగింది. కాని మళ్లీ వాళ్లకి మరొక కొడుకు పుట్టి ఉపనయన వయసులో మరణించాడు.
పుత్రశోకం అలవాటైపోయిన ఆ దంపతులు ఎక్కువ విచారించలేదు. ఏడుగురు కొడుకులు అలా అకాల మరణం చెందడం చూసి పండిత భట్టు దానాలు హోమాలు అవి ఎన్నో చేయించాడు. కాని ఉపయోగం లేకపోయింది. ఎనిమిదోసారి గర్భం దాల్చినప్పుడు పండిత భట్టు భార్య భర్తని పట్టుకుని గోలు గోలున ఏడుస్తూ, ఏడుగురు పుత్రుల్ని కని యముడుకప్పగించాం. కొడుకులు పుట్టడమెందుకు, చనిపోవడమెందుకు? ఈ బాధ నేను భరించలేను. గర్భాన్ని తీయించేసే మార్గం ఆలోచించండి అంది. కాని అతను భ్రూణహత్యకు అంగీకరించలేదు. అది మహాపాపం అన్నాడు. ప్రారబ్ధకర్మాన్ని అనుభవించవలసిందే అన్నాడు. కాని ఆమె మాత్రం మళ్లీ పుత్రశోకం అనుభవించలేక గర్భవిచ్ఛిత్తికి మార్గాలు వెతుకుతూనే ఉంది. అప్పుడొక ప్రాతకాలంలో తన భాషలో దీవెనలు చదువుతూ ఒక ఫకీరు భిక్ష కోసం వాళ్ళింటికొచ్చాడు. రంగురంగుల పూసల పేరులు మెడలో ధరించి పొడవైన అంగీలో అతన్ని చూసిన వారికి మహత్తు కలవాడనిపించక మానదు. ఆ ఫకీర్ని చూసిన ఆ ఇల్లాలు గర్భవిచ్చితికేమైనా మార్గం చెబుతాడని దాసీ దానితో కబురు పంపింది. ఆ మాట విని ఫకీరు, మేము ద్రోహపు పనులు చేసేవాళ్లం కాము, మీ యజమాన్రాలికి అలాంటి అవసరమేమొచ్చింది అని అడిగాడు. ఆ దాసీది వారి వృత్తాంతం చెప్పగా అతను జాలిపడి, మీ యజమాన్రాల్ని తీసుకురా, పరీక్షించి రక్షరేకిస్తాను, ఈసారి పుట్టే పుత్రుడు తప్పక జీవిస్తాడు అన్నాడు. ఎంతో ఆశగా వచ్చిందా ఇల్లాలు. ఆమెను తన భాషలో దీవించి, ఈ పూసల పేరు ఎప్పుడూ నీ నడుముకి కట్టి ఉంచుకో, పుత్రుడు పుట్టాక వాడి మెడలో వెయ్యి, వాడికి ఫకీర్ అనే పేరు పెట్టు, రెండు పూటలా మసీదుకు తీసుకుపోయి అక్కడ నమాజు చేసే యవ్వన వృద్ధుల చేత దీవెనలిప్పిస్తూ ఖురాన్ నేర్పించు, అలా చేశావో నీ కొడుకు నిశ్చయంగా జీవిస్తాడు అంటూ పూసల పేరిచ్చాడు. ఆమె అతనికెన్నో కృతజ్ఞతలు తెలిపింది. తన భర్త తేలికగా తీసుకున్న ఆమె ఆ ఫకీరు చెప్పిన వాటిని విధిగా పాటించింది. కొడుకు పుట్టాక ఆ పూసల పేరుతో
Sample complete. Ready to continue?